కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు చేగొండి harirama jogaiah మరో లేఖాస్త్రం సంధించారు. తాడేపల్లిగూడెం సభ బడుగు బలహీన వర్గాల భవిష్యత్తు తేల్చాల్సిందేనని అన్నారు. కాపులు భాగస్వామ్యులుగా ఉన్న బడుగు బలహీన వర్గాలు యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి రావాలంటే రాజ్యాధికారం అవసరమని స్పష్టం చేశారు. ఆ ప్రయత్నాల్లో భాగంగా పవన్ కళ్యాణ్ని సీఎం చేయటం ద్వారా బడుగులు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పారు. వైసీపీ నిరంకుశ పాలన అంతమొందించి రాజ్యాధికారాన్ని చేపట్టేందుకు టీడీపీతో పొత్తు పెట్టుకున్న మాట వాస్తవమని, కానీ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు అందుకు విరుద్ధంగా వెళ్తాయని భావన కలుగుతుందని జోగయ్య అన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి రాంబాబు మరిన్ని అప్డేట్స్ లైవ్ లో అందిస్తారు. ఆ, రాంబాబు చెప్పండి, జోగయ్య మరో లేఖాస్త్రాన్ని సంధించారు, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Yamini. కొద్దిసేపటి క్రితం కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు చేగొండి harirama jogaiah ఒక లేఖాస్త్రాన్ని సంధించారు. ఏంటంటే రేపు జరిగిపోయే తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి సభలో బడుగు బలహీన వర్గాల సంగతి తేల్చాల్సిందే అనే అనే విశ్లేషాత్మకంగా లేఖ రాయటం జరిగింది. మొదటి నుంచి కూడా సమాజంలో కాపులు బడుగు బలహీన వర్గాలని కలుపుకుంటూ వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో మొదటి నుంచి కూడా యాచించే స్థితిలోనే వీళ్ళంతా ఉన్నారు. వారిని శాసించే స్థితిలో తీసుకురావాలంటే వాళ్ళకి ఖచ్చితంగా రాజ్యాధికారం దక్కాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ నేపథ్యంలో వీరికి కాపులతో పాటు బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం దక్కాలంటే దక్కాలనే ఉద్దేశంతో వీరంతా కూడా పవన్ కళ్యాణ్ ద్వారా ఈ ఏదైతే వాళ్ళు తలపెట్టిన కార్యం నెరవేరుతుందని, రాజ్యాధికారం దక్కుతుందనే ఉద్దేశంతో అంతా ఉన్నారు. అయితే ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న ఏదైతే వైసీపీ పరిపాలన చాలా రాక్షసత్వంగా ఉన్నదని, ఈ వైసీపీ పాలన అంతమొందించాలంటే ఖచ్చితంగా కాపులతో పాటు బలుగు బలహీన వర్గాలు, బడుగులు బలహీన వర్గాలు కలిసి ముందుకు వెళ్ళి ఆ రాజ్యాధికారాన్ని చేపట్టే దశగా అడుగులు వేయాలని అడుగులు వేయాల్సిందే. ఈ క్రమంలో భాగంగా ఒక అగ్రవర్ణ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీని కూడా కలుపుకుని వెళ్తున్న మాట వాస్తవం. అయితే గత ఈ మధ్యకాలంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలన్నీ కూడా బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారంగా దూరంగా జరుగుతున్నాయేమో అనే భావన అయితే కలుగుతుంది. ఈ భావనని తొలగించాలంటే ఖచ్చితంగా జనసేనని చంద్రబాబు నాయుడు కూడా దీని మీద దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా కాపులు భాగస్వాములుగా బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారమే ధ్యేయంగా పవన్ కళ్యాణ్ వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఆ దిశగా లేమో అన్న అనుమానాలు అందరికీ కూడా బడుగు బలహీన వర్గాలకు రేకెత్తుతున్న మాట వాస్తవం. దీనిని దేంటే అధిగమించాలంటే రేపు జరిగే సభలో ఎవరైతే తెలు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ద్వారా పవన్ కళ్యాణ్కి కూడా రాజ్యాధికారంలో వాటా ఇచ్చే దశగా ఆయన నోటి నుంచి కూడా ఈ మాట రావాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ రాజ్యాధికారం లేకుండా బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగటం అనేది అంత జరిగే విషయం అయితే కాదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో రేపు జరిగే సభలో బడుగు బలహీన వర్గాలు కాపులు అంత ఎత్తు ఆసక్తిగా ఎదురు చూస్తున్న సభలో పవన్ చంద్రబాబు నోట నోట నుండి పవన్ కళ్యాణ్కి కూడా రాజ్యాధికారం సగం రాజ్యాధికారం కల్పించాలనే ఉద్దేశం ద్వారా వస్తేనే ఇది కరెక్ట్గా సక్సెస్ అవుతుంది. లేకపోతే బడుగు బలహీన వర్గాలు కూడా ఆవేదన చెందే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా రేపు సభ బడుగు బలహీన వర్గాల గురించి వాళ్ళకి న్యాయం జరగాలి అంటే పవన్ కళ్యాణ్కి ఖచ్చితంగా రాజ్యాధికారంలో వాటా ఉండ ఉంటుంది అని చంద్రబాబు నోటి నుంచి ఆ మాట రావాలి. అలా అయితేనే అందరూ కూడా నమ్మ నమ్మే విధంగా ఉంటుంది. అలా కాని పక్షంలో బడుగు బలహీన వర్గాలను అందరినీ కలుపుకుంటూ రాజ్యాధికారమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్న పవన్ కళ్యాణ్కి ఏ రకంగా న్యాయం చేయాలి అనేది ఖచ్చితంగా తాను కూడా ఒక తన నిర్ణయాన్ని వెల్లడించే అవకాశం వస్తుంది. ఇరవై ఎనిమిదో తారీఖు సభ జరిగిన తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు తన కార్యాచరణ ఏంటనేది తెలియజేస్తానంటూ కూడా లేఖలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. యామిని.
Right, thank you.